రాజా గారు.
And all, thank you so much అండి మీడియా అందరికీ. Uh, ఎందుకంటే మీ సపోర్ట్ అంతే ఇంత కాదు ఈ సినిమాకి. ఫ్రమ్ వన్ ఇయర్ బిఫోర్ నుంచి కూడా uh, ప్రతిదీ మేము ప్రెస్లో వదులుతున్నాం, మీడియాకి ఇస్తున్నాం, ప్రతిదీ చెప్పుకుంటూనే వస్తున్నాం. ప్రతి టైంలో చాలా పాజిటివ్గానే చెప్పుకుంటూ వచ్చారు సినిమాకి. అండ్ రిజల్ట్ డే మాత్రం we are very shock అండి. ఎందుకంటే ఆ రిలీజ్ నేను కూడా షాక్ అయ్యాను. నాలో ఇంత విషయం ఉందని చెప్పి వాళ్ళు రాసే వరకు నాకు అర్థం కాలేదు, అంత బాగా అనిపించింది నాకు. Thank you so much అండి. Thank you so much all medias for supporting. And Raja sir, Raja sir గురించి ఒకే ఒక సింపుల్ సార్. ఎందుకంటే నేను జాబ్ వదిలేసి ఇక్కడికి వచ్చాను ఇండస్ట్రీకి. సో ఆ కమలాపూర్ కాలనీలో అటు ఇటు తిరిగేవాడిని, ఎవరు పెట్టుకునేవాడు కాదు. సో మెయిన్ ప్రాబ్లం ఏమవుతుందంటే నువ్వు ఓవర్ మెచ్యూర్గా ఉన్నావు లేదా ఆ, చాలా యంగ్గా, నా నేమ్ కూడా కొంచెం పద్మారావు కదా, సో పెద్దోడు చూసినట్టు చూసేవారు అందరూని. సో కొంచెం కష్టంగా అనిపించింది. సో ఆల్మోస్ట్ అట్లా ఇలా చేసి మొత్తం మీద కెమెరా డిపార్ట్మెంట్లో జాయిన్ అయిపోయాను. ఒక ఐదారు సినిమాలు నాన్ స్టాప్గా వర్క్ చేసాను, అంతా బాగానే ఉంది. అయినా సరే ఎవరో డిపార్ట్మెంట్లో పెట్టుకోవట్లేదు. So almost one and half year తిరిగితే అప్పుడు మన అవినాష్ అన్న అని చెప్పి నా ఫ్రెండ్ ఆయన, ఆయన త్రూ అవుట్ రాజా గారిని అప్రోచ్ అయితే నేను చాలా ప్రిపేర్ అయిపోయాను. అసిస్టెంట్ డైరెక్టర్ గారు జాయిన్ అవ్వడానికి ఏమైనా క్వశ్చన్స్ అడుగుతారేమో, రియాక్స్ స్ట్రక్చర్ అని అలా అని ఎలా అని ఫీల్ అవుతుంటే జస్ట్ సార్ చూసి ఓకే అన్నారు అంతే. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఆ రోజు నుంచి ఇప్పటి వరకు నేను స్ట్రగుల్ పడలేదు. సో మోస్ట్లీ అనుకున్న కథని అనుకున్నట్టుగా చెప్పుకోవడం, స్టోరీస్ నేరేషన్స్ ఇవ్వడం, ఏదైనా వర్కౌట్ అయ్యేలా ఉంటే సార్కి చెప్పడం, ఎంతవరకు ఇలా చేసుకుంటూ వచ్చాను. Thank you so much sir, మీరు లేకపోతే అసలు నేను లేను. Thank you so much అండి. And thank you so much sir Sarath గారు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ డైరెక్టర్కైనా ఫస్ట్ డే ఫస్ట్ షో ఇలా చూసుకోవాలి స్క్రీన్ మీద అనేది ఉంటుంది. బట్ మనదేమో చిన్న సినిమా, అంత బాగా తీసాం, బట్ థియేటర్స్ కాడ రిలీజ్ చేయడం అంటే not easy. ఎందుకంటే ఎంత కష్టం ఉంటుందంటే ఎవ్రీ పాయింట్లో కూడా ఏదో ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. అంత స్ట్రగుల్ పడితే కూడా మన సినిమా థియేటర్లోనే చూడాలి, ఖచ్చితంగా థియేటర్లో చాలా బాగుంటుంది. ఇది థియేటర్ కోసం తీసిన సినిమా. ఈవెన్ నేను కథ చెప్పినప్పుడు స్టార్టింగ్ కూడా సార్ చెప్పింది, నువ్వు థియేటర్ కోసమే సినిమా తీయి, అదే మైండ్లో పెట్టుకో, సో ఆ రకంగానే కంపోజిషన్స్ చేసుకో అన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు సో అదే మూడ్లో ఉన్నాం, అ- అంతే బాగా చేసాము. అండ్ రిజల్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. Thank you so much sir.
Your made మొత్తం నా లైఫ్ చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. చాలా thank you sir, thank you so much. And D O P sir Siddhu గారు, జనరల్గా ఏంటంటే కొంచెం కెమెరా డిపార్ట్మెంట్లో వర్క్ చేసాం కాబట్టి కొంచెం భయం వేస్తుంది, ఏదైనా షాట్ చెప్పాలి ఏది అనే డిస్కషన్లో. దాన్ని ఫస్ట్ డే తను మీట్ అయిన తర్వాత ఒక టూ త్రీ డేస్కి షాట్ డివిజన్ అడిగారు. సో ఎప్పుడైతే షాట్ డివిజన్ అడిగారో క్లియర్ ఆయనకంతా తెలుసు అనేది మ్యాక్సిమం క్లారిటీ వచ్చేసింది. సో ఆయనతో డిస్కస్ చేసుకుని ఆల్ టైం ఎప్పుడు కూడా తనతో ట్రావెల్ అవుతూ బాగా వర్క్ చేసాం. And thank you so much sir. ఆ విజువల్ అన్ని మీరు చాలా బాగా చేశారు, మీరు లేకపోతే అంత గ్రాండియర్గా కూడా జరిగేది కాదు. సో యాక్చువల్లీ ఎవ్రీ డిఓపికి కొంచెం ఎంత లేదన్నా యారగెన్స్ ఉంటుంది, ఆయనకి జీరో పర్సెంట్ అసలు ఎప్పుడు కూడా నా మీద అదెందుకు సార్ అని అడుగుతున్నావు, ఇదెందుకు ఇలా అడుగుతున్నావు అని కూడా ఎప్పుడు అనలేదు. Thank you so much sir, and everything బాగా చేసిన thank you so much. And మా ఎబినేజర్ పౌల్, మా మ్యూజిక్ డైరెక్టర్ గారు, thank you so much sir AB గారు, ఎందుకంటే మీ మ్యూజిక్ చాలా బాగా వినపడుతుంది యాక్చువల్గా. అండ్ ఆ ఎలివేషన్స్ అంటే జనరల్గా చిన్న సినిమాకి ఎలివేషన్స్ పడవు, కానీ మీ మ్యూజిక్తో కొన్ని కొన్ని షార్ట్స్కి ఎలివేషన్స్ కూడా పడినాయి. Thank you so much sir. మనం ఎలాగే కలిసి పనిచేయాలని కోరుకుంటున్నాను. Thank you అండి. అండ్ సారీ మ్యామ్, మా ఉమాదేవి మేడం ప్రొడ్యూసర్ గారు, thank you so much ma'am, thank you for this giving opportunity. And my producers friends Ramu sir and Srinivas గారు and Kranthi sir, thank you so much. Srihari గారు, thank you so much. And ఈ సినిమా రిలీజ్ చేస్తుంది సుశీన్ cinema, thank you so much sir Vishwanath గారు, thank you so much. And ఈ సినిమాకి లిరిసిస్ట్గా ఇద్దరు లిరిసిస్ట్ చేశారండి. ఒకళ్ళు కడలి గారు, కడలి గారు మోస్ట్లీ లవ్ సాంగ్స్ అన్ని రాశారు. మన రాంబాబు గోశాల గారు ఇందులో రెండు ఎమోషనల్ సాంగ్స్ అండి, చాలా ఇంపార్టెంట్. ఒకటేమో ఇన్స్పిరేషన్గా ఉండాలి, ఒకటైతేమో అంటే ఆ స్టోరీ అప్పటికే చాలా డల్ అయిపోతూ ఉంటుంది, అంటే క్యారెక్టర్లన్నీ పడిపోతూ ఉంటాయి. సో అలాంటి టైంలో వాళ్ళకి ఇన్స్పిరేషన్ వచ్చేటట్టుగా ఒక లిరిక్స్లో సాంగ్ రాయమన్నప్పుడు ఆయన మాక్సిమం ఆయన చెప్పింది సీతారామ శాస్త్రి గారు రాస్తే ఎంత బాగుండాలి సార్, అంతలా ఉండాలి అంటే ఆయన ఎగ్జాక్ట్లీ దానికి డబుల్ మ్యాచ్ చేశారు. So thank you so much sir Rambabu గారు. ఈ సినిమాలో మెయిన్.